నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తర్వాత అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా సెప్టెంబర్ 7వ తారీఖు తర్వాత మనకి గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 7వ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21 వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ 14న ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరు కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ 16న చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ 22 నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఒక వ్యక్తి అత్యంత శక్తివంతుడుగాను, తర్వాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనపరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతో పాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అనమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి గజకేసరి రాజయోగంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చూసినట్టయితే, ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే క్రీడలు అంటే స్పోర్ట్స్ లోను, సైన్స్ రంగంలో చదువుతున్న వాళ్ళకి మంచి మంచి అవకాశాలు, విజయాలు, సక్సెస్లు, మీరు ఏదనుకుంటే అది జరగడము, మీ గోల్స్ రీచ్ అవ్వడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి.
రీచ్ అయిన వాళ్ళు సరే, కొత్తగా అందులోకి రావాలి అంటే మేము కూడా సక్సెస్ సాధించాలి అని అనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, మీరు అనుకున్న ఏదైనా గోల్స్ ని రీచ్ అవ్వడానికి కానీ, ఇలా మీ ప్రణాళికలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సమయంలో ప్రాక్టికల్ గా ప్రూవ్ చేసుకునేటట్టు చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక శత్రువులను ఓడించి గెలుస్తారు. గుప్త శత్రువులు వారంతా వారే నాశనం అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అంటే మీకు తెలియకుండా మీ వెనకాల చాప కింద నీళ్లులాగా ఉండేవాళ్ళు వాళ్ళంతటా వాళ్లే ఏదో ఒక అంశంలో పతనమవ్వడమా, లేదా అంటే ఇబ్బంది పడ్డమా, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మీరు హాయిగా నిశ్చింతంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. వాళ్ళ వేలుతో వాళ్లే కన్ను పొడుచుకునే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ ఉద్యోగ రంగంలో మిమ్మల్ని కిందకి లాగాలన్నా, మీ మీద దుష్ప్రచారం చేసినా, మీకు ఉద్యోగం లేకుండా చేద్దామనుకున్నా, ప్రమోషన్స్ ఆపేసినా, ఇలాగ ఉద్యోగ రంగంలో కూడా ఎవరైనా మీకు అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు మాత్రము అది మంచి గెయినే అవుతుంది కాబట్టి బాధపడకండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీరు మీ యొక్క పోటీదారుల మీద విజయం సాధిస్తారు, లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయంలో మీరు ఏది పట్టుకున్నా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు కొత్తగా. కాకపోతే గతంలో ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా, దీర్ఘకాలికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాటికి మాత్రము జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అందరూ మీకు సపోర్టుగా ఉంటారు. అందరి యొక్క అండదండలు కానీ, గౌరవ ప్రతిష్టలు కానీ, మాట సహాయాలు కానీ ఇలాంటివన్నీ మీకు ఈ సమయంలో కలగబోతున్నాయి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతిపక్షాల మీద మీరు విజయం సాధిస్తారు. గతంలో ఎంత ఇబ్బందులు పడుతున్నా ఇప్పుడు ఈ సమయంలో మీకు ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు అనమాట. నిజంగా రాజయోగమే ఈ రాశిలో ఉండే వాళ్లకు. అయితే చెప్పదగిన పరిహారము శనివారం రోజు, అంటే ఈ సమయంలో మనకి ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాల సమయంలో శని భగవానుడికి నూనెతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. నూనెతో అభిషేకం చేసేటప్పుడు ఇక్కడ ముఖ్య గమనిక, స్వామివారిని ముఖం చూసే ప్రయత్నం చేయకండి. కాళ్లకు మాత్రమే మీరు చూస్తూ అభిషేకం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే పేదలకు మందులు కానీ ఆహారాన్ని కానీ ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.